అందరికీ నమస్కారం. నా పేరు Anilkumar Yadav Deshmukh. Welcome to our YouTube channel. మీకు తమ్నేల్ చూస్తే ఈరోజు టాపిక్ ఏందని అర్థమైపోయి ఉంటుంది. RajeshMahasena అండ్ Kalyan Dileep Sunkara వీళ్ళ గురించి ఈరోజు మనం మాట్లాడుతాను. అదేంటి సమయ సందర్భం లేకుండా ఈ టైంలో వాళ్ళ గురించి ఎందుకని మీరు అనుకోవచ్చు, కానీ కాదు, నాకెందుకు ఇప్పుడు సమయం ఆసన్నమైంది అనిపించింది కాబట్టి ఇప్పుడు టాపిక్ చేస్తాను. మళ్ళీ చెప్తాను, నాకు ఇందులో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని చెప్పి అసలు ఎక్కడ లేదు. నేను గతంలో చాలాసార్లు చెప్పిన, ఇద్దరు ఒక మంచి వాగ్దాటి కలిగిన వ్యక్తులే, ఇద్దరు గ్రేట్ ఫైటర్స్, వారియర్స్. ఒకరేమో తెలివితోటి చదువుకున్న చదువుతోటి లా ప్రకారం చట్ట ప్రకారంగా అధికార ఎవరైతే ఎవరి చేతిలో వైసీపీ చేతిలో ఉందో ఆ వైసీపీని ముచ్చెమటలు పట్టించిన వ్యక్తి ఒకరైతే, ఒకరేమో జనాల్లోకి వెళ్ళిపోయి పోరాటాలు చేసి గ్రౌండ్లో దళితుల కోసం ఎస్టీ ఎస్సీ ల్యాండ్ల కోసం పోరాటం చేసిన కేసులు వేసుకొని వెనక్కి తగ్గకుండా పోరాటం చేసిన వ్యక్తి ఒకరు. బట్ ఇద్దరు గ్రేట్ పర్సనాలిటీసే, ఇందులో ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ కాదు. కాకపోతే నేను కళ్యాణ్ దిలీప్ గారిని ఒక రెండు సార్లు కలిసిన, రాజేష్ మాస్టర్ని ఇప్పటికి వరకు కలవాల, అంతే తేడా. కానీ నాకు ఈ బోత్ are equal. సరే, పాయింట్లోకి వస్తే RajeshMahasena, Kalyan Dileep Sunkara వీళ్ళిద్దరూ రెండు వేల ఇరవై నాలుగు ముందు వరకు ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్. ఇప్పుడు RajeshMahasena గారు ముందు వైసీపీకి సపోర్ట్ చేసినట్టున్నారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కి. ఆ తర్వాత ఆయన డిసిషన్ చేంజ్ చేసుకొని సింగిల్గా ఇండిపెండెంట్గా రా ఏది మహాసేన సైన్య మహాసేన అనే ఒక మీడియాని పెట్టుకొని దాంతో ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేకుండా ప్రతిపక్ష హోదాలో తానే ఉండి పోరాటం చేసిన విధానం అద్భుతం చేసి, తర్వాత కళ్యాణ్ గారి ఐడియాలజీకి ఆయన కనెక్ట్ అయిపోయి కళ్యాణ్ గారికి మద్దతుగా, I mean Pawan Kalyan గారికి మద్దతుగా జనసేన పార్టీలో నేను కూడా ఒక సభ్యున్నంటూ కొద్ది కాలం పాటు వీడియోలు చేశారు. ఆ తర్వాత టీడీపీలో అఫీషియల్గా జాయిన్ అయిపోయి ఇంకా టీడీపీ సైనికుడిని అని చెప్పుకుంటూ ఆయన వీడియోలు చేస్తూ పోస్టులు పెడుతూ ముందుకు సాగుతూ ఉన్నారు. At a time Kalyan Dileep Sunkara గారిని తీసుకుంటే ఈయన గతంలో జనసేన పార్టీకి అఫీషియల్ స్పోక్స్ పర్సన్గా చేసిండు. తర్వాత అన్అఫీషియల్గా జనసేన పార్టీకి మద్దతుదారుడిగా ఉంటూ, అన్అఫీషియల్ మళ్ళీ చెప్తాను, ఆయన జనసేన పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. కానీ కళ్యాణ్ గారి పవన్ కళ్యాణ్ గారి ఐడియాలజీ నచ్చి మెగా కుటుంబం మీద ఉన్న మక్కువతో ఆయన ఆయన ప్రేమను కొనసాగిస్తూ మెగా కుటుంబం గురించి కానీ జనసేన గురించి కానీ పాజిటివ్గా మాట్లాడుతూ వైసీపీ మీద అట్లనే టీడీపీ మీద రెండు పార్టీలని సమానంగా టార్గెట్ చేసి ఆయన కూడా ఆయన గొంతుని గట్టిగా వినిపించింది. ఇంతవరకు అంత క్లియర్, అందరికీ బాగుంది. సడన్గా ఎలక్షన్కి ముందు కళ్యాణ్ దిలీప్ గారు ఒక ఇంటర్వ్యూ ఇచ్చిళ్ళు. ఆ ఇంటర్వ్యూ దగ్గర అసలు రచ్చ స్టార్ట్ అయిపోయింది. ఆయన ఏమన్నారంటే, ప్రస్తుత మీరు అందరు చూసే ఉంటారు, నేను కొత్తగా చెప్పేది ఏం లేదు, బట్ చెప్తున్నా వినండి. ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్ని చూసి, టీడీపీ జనసేన కూటమి తీసుకున్న సీట్లను చూసి నాకు కొంత డిసప్పాయింట్మెంట్ కలిగింది, నాకు ఇబ్బంది అనిపించింది. పవన్ కళ్యాణ్ గారు ఒక అరవై డెబ్బై సీట్ల వరకు ఈజీగా తీసుకొని ఉండొచ్చు, తద్వారా పొత్తు అనేది బలంగా జనాల్లోకి వెళ్ళేది, మనం అనుకున్న స్థానానికి వెళ్ళిపోయేటోళ్ళం, కంపల్సరీ జగన్ రెడ్డిని ఓడించేవాళ్ళం. కానీ మనం తీసుకున్న సీట్లు కేవలం ముందు ఇరవై నాలుగు, తర్వాత ఇరవై ఒక్క సీట్లకు తగ్గిపోయాం, రెండు మాత్రమే ఎంపీ సీట్లను తీసుకున్నాం. కాబట్టి ఈ పొత్తుని జనాలు యాక్సెప్ట్ చేస్తారని చెప్పి నేను అనుకోవట్లేదు. కాబట్టి వైఎస్ జగన్ గారికి ఈసారి కొంచెం ఎడ్జ్ కనపడతా ఉంది నాకు. ఎట్ ఏ టైం ఇంకా రాష్ట్రంలో అధికంగా కేవలం అమ్మఒడి, ఆటో రిక్షా, లేకపోతే ఇంకేదో పదివేల రూపాయల సంక్షేమ పథకం మీద డిపెండ్ అయ్యే జనాలు ఎక్కువగా ఉన్నారు ఆంధ్ర రాష్ట్రంలో. కాబట్టి వాళ్ళంతా తిరిగి మళ్ళీ జగన్కు ఓటేసే అవకాశం ఉంది. ఎందుకంటే జనాల్లోకి అంత ఘోరంగా ప్రతి ఒక్కరికి ప్రతి సంవత్సరం పది ఇరవై వేల రూపాయలు అకౌంట్లో వేస్తూ ఉన్నాడు కాబట్టి ఆయన డైరెక్ట్గా జనాల్లోకి వెళ్ళిపోయిండు. కాబట్టి అలాంటి జనాల్లోకి వెళ్ళిపోయిన జగన్ రెడ్డిని కొట్టాలంటే దేవుడు దిగి రావాలని చెప్పి ఒక సెంటెన్స్ వాడిండు. మళ్ళీ నోట్ చేసుకోండి, పొత్తు ఫెయిల్ అయ్యే అవకాశం కనపడుతుంది, తద్వారా జగన్కి ఎడ్జ్ ఉంది. తర్వాత జనాల్లోకి పదివేల రూపాయలు బాగా వెళ్ళిపోయింది కాబట్టి ఆ జనాలంతా ఇంకా పదివేల మీద డిపెండ్ అయి ఉన్నారు. కాబట్టి వాళ్ళకి దీర్ఘకాలిక పరిశ్రమలు కానీ, దీర్ఘకాలిక ఉపాధి కానీ, ఉద్యోగ కల్పన కానీ ఇవేవి వాళ్ళకు ప్రస్తుతం పట్టట్లా. కాబట్టి వాళ్ళు పదివేలకు సాటిస్ఫై అయ్యేలా ఉన్నారు. కాబట్టి వాళ్ళంతా జగన్కే ఓటు గుద్దితే అతను ఓడించడానికి దేవుడి దిగి రావాలా అని అన్నాడు. అలా అన్నందుకు అతని మీద జనసేన నాయకులు, సారీ నాయకులు అంటే నాయకులు కాదు, సైనికులు, ఇందులో మళ్ళీ నేను క్లియర్గా మెన్షన్ చేస్తాను, మెగా కుటుంబానికి అసలు ఈ విషయం తెలియదు. ఫస్ట్ కళ్యాణ్ దిలీప్ గారు కోవర్ట్ అయ్యారన్న సంగతి వాళ్ళకి తెలియదు. ఇంకా పవన్ కళ్యాణ్ గారికి కానీ ఆ దృష్టికి వెళ్ళని అట్లా. ఫస్ట్ ఏంటంటే మెగా ఫ్యామిలీగా అంత దూరం కళ్యాణ్ దిలీప్ గారి ఇష్యూని తీసుకెళ్ళే నాయకులు కావాలి కదా మధ్యలో. అలాంటి లీడర్స్ ఎవరు లేరు, అంత పెద్ద మనసు చేసుకుని ఎవరు ఈ ఇష్యూని తీసుకెళ్ళాల. కాబట్టి ఆయన మీద టీడీపీ వాళ్ళు, ఇటు జనసేన వాళ్ళు, కొంతమంది కార్యకర్తలు మెచ్యూరిటీ లేని వాళ్ళు, మెచ్యూరిటీ ఉన్న వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు, నో డౌట్. మెచ్యూరిటీ లేక జగన్ రెడ్డి దేవుడు దిగొత్తాడు అన్నాడు కాబట్టి ఇక ప్యాకేజ్ తీసుకున్నాడు, ఇక వాళ్ళ దాంట్లో కలిసిపోయిండు, ఇక వాళ్ళతోటి కలిసిపోయి ఇక అయిపోయింది, ఈయన పనే అయిపోయింది. సో ఈయన లాస్ట్ మినిట్లో దెబ్బేసిండు మనకని చెప్పి కోవర్ట్ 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 అనే ముద్రని వేసి కళ్యాణ్ దిలీప్ గారిని ఈరోజు కనీసం మాట్లాడడానికి కూడా బయటికి రాకుండా చేసిండు. వచ్చి మాట్లాడతారు అట్లా అని చెప్పి ఆయన ఆగిపోయే మనిషి కాదు. ఆయన డీల్ చేసి ఆయనకి వచ్చే కేసులు వస్తాయి, ఆయన సుప్రీంకోర్టు అడ్వకేట్, ఆయనకు వ్యక్తిగతంగా లేకపోతే ప్రొఫెషనల్గా అసలు ఎలాంటి ఫరక్ పడదు. మన వల్ల, మన కామెంట్ల వల్ల, మన పోస్టులు అసలు నథింగ్, రాజకీయంతో నథింగ్ ఆయనకు. కాబట్టి ఆయనకు మనకు ఒక ముద్రని వేసి పడేసినాం. దేనికంటే చెప్పింది కదా ఆల్రెడీ, ఆయన పవన్ కళ్యాణ్ గారిని ఒక మాట అనలేదు, చంద్రబాబు నాయుడు గారిని ఒక తిట్టు తిట్టలేదు, జస్ట్ ఎడ్జ్ కనపడతా ఉంది, పొత్తు ఫెయిల్ అయ్యేలా ఉంది, సీట్లు కొంచెం ఎక్కువ తీసుకొని ఉండాల్సిందే, ఆ డిసప్పాయింట్మెంట్ తోటి ఆయన ఒక మాట అన్నాడు. ఆయన ఇండివిజువల్, ఆయనకు అనిపించింది చెప్పిండు, ఆయన పార్టీ అఫీషియల్ పర్సన్ కాదు, బట్ చెప్పిండు. అది కొంతమందికి నచ్చలా కోవర్ట్ అని ముద్ర వేశారు, బాగుంది, ఫైన్. నెక్స్ట్ RajeshMahasena దగ్గరకు వద్దాం. ఈయన ఈయనకి పాపం జరిగింది హండ్రెడ్ పర్సెంట్ అన్యాయం, నేను ఒప్పుకుంటా. ఈయనకు ముందు సీటుని ప్రకటించిండు, తర్వాత సీట్ని జనసేన ఆక్యుపై చేసింది అక్కడ. సో ఆ కోపంలో RajeshMahasena ఒక డిసిషన్ తీసుకున్నాడు, నేను పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తా, ఎందుకంటే నా సీట్ని లాక్కున్నది జనసేన పార్టీ, నాకు అన్యాయం చేసింది జనసేన పార్టీ, నేను ఒక దళితుడిని కాబట్ట, లేకపోతే నా దగ్గర డబ్బులు లేవు కాబట్ట, లేకపోతే నా కింద పెద్ద పెద్ద బంగ్లా లేవు కాబట్ట, క్యాడర్ ఎక్కువ లేదు కాబట్ట నా నుంచి సీట్ని లాక్కోవడానికి ప్రయత్నం చేసింది జనసేన పార్టీ. ఆబ్వియస్లీ ఆ కోపం, ఆ ఆవేశం ఎవరికైనా ఉండొచ్చు. అందుకే నేను RajeshMahasena ఆ రోజు తప్పు పట్ల, నేను అదే పిఠాపురంలో ఉన్న RajeshMahasena వీడియో చేసిండు, అది నాకు మనోళ్ళు పంపించిండు. ఆ రాత్రే నేను ఇగో ఇదే లొకేషన్ ఇంచుమించుగా అక్కడ కూర్చొని కూడా ఇదే మాటలు మాట్లాడినా. నీ ఆవేశంలో అర్థం ఉంది, నీ ఆవేశంలో అర్థం ఉంది, కానీ నువ్వు తీసుకున్న నిర్ణయం పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తా డైరెక్ట్ చెప్పేసిండు. ఆయనతో పాటు ఇరవై ఒక్క సీట్లు ఎక్కడెక్కడైతే జనసేన పోటీ చేస్తుందో అక్కడ నా మహాసేన సైన్యంతో పోయి ఖచ్చితంగా ఓడిస్తా, ఈ రెండు ఎంపీల్ని కూడా ఓడిస్తా అన్నాడు. డైరెక్ట్ ఆయన స్టేట్మెంట్ ఇచ్చేసిండు. అప్పుడు కొంతమంది జన సైనికులు రియలైజ్ అయిపోయి యాజ్ టీజ్గా RajeshMahasena కూడా కోవర్ట్ అయిపోయింది, RajeshMahasena ను ఓడించాలి, RajeshMahasena అది చేయాలని చెప్పి యాజ్ టీజ్ కళ్యాణ్ దిలీప్ గారిని హేట్ చేసిన జన సైనికులే RajeshMahasena గారిని కూడా హేట్ చేయడం స్టార్ట్ చేసింది. కానీ వాస్తవానికి ఆయన ఆవేశంలో కూడా అర్థం ఉంది. ఎందుకంటే ఆయనకు ముందు సీట్ ఇవ్వకూడదు ఫస్ట్. ఒకవేళ ఆయన ఆ ఎమ్మెల్యే సీటుకి అర్హుడు కాకపోతే ఆయనకు అసలు సీటు ప్రకటించొద్దు. ఇద్దరు కూర్చొని నిర్ణయం తీసుకుని సీట్ని ప్రకటించి ఆ తర్వాత మళ్ళీ చేతుల్లోంచి లాక్కుంటే ఎవరికైనా కాలుతుంది. ఆ పొజిషన్లో ఎవరున్నా అట్లనే రియాక్ట్ అవుతారు, అది సహజం. ఉప్పు కారం తినేటోడికి ఎవరికైనా కాలుతుంది. ఏ నాకేం తక్కువ, మరి నాకెందుకు ప్రకటించారు, తర్వాత ఎందుకు లాక్కున్నారు అన్న ఆవేదన ఎవరికైనా సహజం.
దాంట్లోంచి పుట్టుకొచ్చిన నిర్ణయమే పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తా అనేది ఆయన తీసుకున్నాడు. కానీ టీడీపీని ఒక్క మాట అనలా, మళ్ళీ నోట్ చేసుకోండి. RajeshMahasena సీటుని లాక్కునే భాగంలో ఒక్క జనసేన హస్తం మాత్రమే కాదు, టీడీపీ హస్తం కూడా ఉంది. Because Rajesh మహాసేనకు సీట్ ఇచ్చేటప్పుడు, ఆ సీట్ని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించేటప్పుడు పక్కన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఆ లిస్టు చదువుతూ ఉంటే ఈయన యాక్సెప్ట్ చేసిండు. ప్రిపేర్ చేసేటప్పుడు ఇద్దరు అధ్యక్షులు ఈ సీటు ఇడికి, ఈ సీటు మావాడికి, ఈ సీటు ఇంకోటికి, ఇంకోటికి, రాజేష్ మహాసేనకి ఈ సీట్ అని చెప్పి చెప్పకుండా ఉంటాడా? పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడు చెప్పిండు. చెప్పినప్పుడు సరే ఇచ్చేయని చెప్పి పవన్ కళ్యాణ్ అన్నాడు. ప్రకటించింది కలిసే, తిరిగి లాక్కున్నది కలిసే. మళ్ళీ చెప్తాను, ఇది కూడా నోట్ చేసుకోండి. RajeshMahasena దగ్గర నుంచి సీటు లాక్కున్నది కూడా పవన్ కళ్యాణ్ ఒక్కడే కాదు, జనసేన పార్టీ మాత్రమే కాదు, టీడీపీ కూడా కలిసి లాక్కుంది. కానీ RajeshMahasena టీడీపీని ఒక మాట అనలేదు. కానీ పొత్తుకి భంగం కలిగేలాగా మాట్లాడిండు. జనసేనను అవమానించి పవన్ కళ్యాణ్ గారికి సవాల్ విసిరి జనసేనని ఓడిస్తా అంటే ఏంది అక్కడ? పొత్తులో సీట్లు పోతాయిరా బాబు. పవన్ కళ్యాణ్ గారికి ఒక్కరికే నష్టం కాదు అక్కడ నువ్వు జనసేనను ఓడిస్తే. ఆ ప్లేస్లో వైఎస్ జగన్ గెలుస్తాడు కదా, ఎందుకంటే టీడీపీ అభ్యర్థి అక్కడ లేడు. లేనప్పుడు నెక్స్ట్ ఎవడు? వైసీపీ. కాబట్టి ఆడొస్తాడు. అంటే నువ్వు కూడా వైసీపీ గెలవడానికి ప్రయత్నం చేస్తానన్ను. కళ్యాణ్ దిలీప్ సుంకర స్టేట్మెంట్ ఇచ్చిండు. ఏమన్నాడు? జగన్ రెడ్డికి ఎడ్జ్ కనపడుతుంది సీట్లు తక్కువ తీసుకోవడం వల్ల, కాబట్టి అతను గెలిచే అవకాశం ఉంది, తద్వారా ఆయన సంక్షేమ పథకాలు జనంలోకి వెళ్ళిపోయింది కాబట్టి దేవుడు దిగి రావాల్సి వస్తాయని ఓడించడానికి స్టేట్మెంట్ ఇచ్చిండు. కానీ RajeshMahasena నా సైన్యంతో జనసేనని ఓడిస్తా అన్నాడు. అంటే ఆ ఇరవై ఒక్క స్థానాలలో వైసీపీని గెలిపిస్తా అనేది ఇండైరెక్ట్లీ అది స్టేట్మెంటే. ఇండైరెక్ట్ ఏంది, ఎవరికి కొంచెం సెన్స్ వాడితే ఎవరికైనా అర్థమైపోద్ది, అది క్లియర్ డైరెక్ట్ స్టేట్మెంట్ అది. అలాంటి వ్యక్తికి టీడీపీ వాళ్ళు ఎంత మెచ్యూర్డ్గా ఆలోచించింది తెలుసా వాళ్ళు, ఎంత హుందాతనంతో ఆలోచించింది తెలుసా వాళ్ళు. అలాంటి రాజేష్ మహాసేనని ఈరోజు తీసుకొచ్చి టీడీపీ ఆఫీసులో కూర్చోబెట్టి మాట్లాడించారు. ఏది ఆ పల్మనేరా రాయలసీమలో జరిగిన ఇన్సిడెంట్, అదే జిలాని జంపు జిలాని నరుక్కున్నది. ఆ నరుక్కున్న దాని గురించి ఆయన ఈరోజు పార్టీ ఆఫీసులో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిండు. అలాంటి RajeshMahasena ఇరవై ఒక స్థానంలో జనసేన ఓడిస్తా అంటే ఏంది, వైసీపీకి మద్దతు ఇస్తా అనేది దాని అర్థం. అయినా టీడీపీ వాళ్ళు ఏం చేసిళ్ళు, ఆవేశంలో మాట్లాడిండు మనోడు, కోపంలో మాట్లాడిండు మనోడు, సీట్లు లాక్కున్నాం అన్న బాధలో మాట్లాడిండు. పాపం క్షమిద్దాం చిన్నపిల్లోడు కదా అని చెప్పి రా అని చెప్పి తీసుకున్నారు. ఆయన పోస్టింగ్ పోలేదు, ఆయన మీద కోవర్ట్ అనే ముద్ర వల్లే ముందు. కానీ కళ్యాణ్ దిలీప్ మీద కోవర్ట్ అనే ముద్ర పడింది.
సో దీన్ని బట్టి ఇంకోటి అర్థం చేసుకోండి, నా మీద నేను మొన్న ఏదో పి హనుమంత్, కొంచెం మెచ్యూరిటీ పెంచుకోండి ప్లీజ్, దయచేసి జన సైనికులందరికీ దండం పెడతాం, కొంత మెచ్యూరిటీ. నేను పి హనుమంతు కాంట్రవర్సీ అయితే చిన్నపిల్లని ఏదో అన్నాడు అని చెప్పి వచ్చింది కదా, దాంట్లో నేను వ్యంగ్యం వెటకారంతో మాట్లాడి మళ్ళీ ఏం చెప్పినా ఆడిన ఆ పొజిషన్కి ఆ పిల్లకి వాళ్ళ తండ్రికి మధ్యలో అలాంటి వల్గర్ వర్డ్స్ యూజ్ చేసే అంత రైట్ లేకపోతే అంత ఇంట్రెస్ట్ కాన్ ఎవరు కల్పించిల్లు ఆడికి, అంత ధైర్యాన్ని ఎవరు ఇచ్చిల్లు ఆడికి? చూసే జనాలు, వాడి సబ్స్క్రైబర్లు. అవును, నేను ఏది మాట్లాడినా చూస్తారు, నన్ను ఎంకరేజ్ చేస్తారు, వాళ్ళు నవ్వుతారు, ఎంజాయ్ చేస్తారు, ఎంటర్టైన్ అవుతారు. కాబట్టి నేను మాట్లాడతా అనే ధైర్యాన్ని మనం కలగజేసిళ్ళు. సో ఆ సబ్స్క్రైబర్లు తప్పు, వాడిని ఎంకరేజ్ చేసిన వాళ్ళ తప్పు. ఇలాంటి చెత్త వీడియోల వల్ల సమాజానికి ఎలాంటి యూజ్ లేదు, వీడిని అసలు చూసి కూడా వేస్ట్ అని చెప్పి జనాలు వాడిని ఇగ్నోర్ చేస్తే అసలు వాడు వీడియోలు చేయడు. ఇలాంటి వీడియో కాదు, ఈ చిన్నపిల్ల వీడియో అసలు వీడియోనే చేయడు వాడు. అలా ఎంకరేజ్ చేసేటోళ్ళని నేను తిడతా ఉంటే అది సబ్స్క్రైబర్లు వాడికి లక్ష ఉన్నారు, కానీ ఆంధ్రప్రదేశ్లో పది కోట్ల మంది ఉన్నారు, మిగతా వాళ్ళంతా మన సబ్స్క్రైబర్లు కాదు కదా అంటే నేను ఆ లక్ష మందినే అన్నారా? నేను ఆ లక్ష ఆ సబ్స్క్రైబర్లనే నేను అన్నా, వాడిని ఎంకరేజ్ చేసిన వాళ్ళనే అన్నా. నీకెందుకు రోషం పొడుచుకొస్తుంది అంటే నువ్వు కూడా వాడిని ఎంకరేజ్ చేస్తున్నావు, నువ్వు కూడా వాడి సబ్స్క్రైబర్, అసలు ఏం నీ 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 నొప్పి ఏంది నాకు అర్థం కాదు. మళ్ళీ దాని కింద నువ్వు పవన్ కళ్యాణ్ ఫ్యాన్వి కాదు, నువ్వు పవన్ కళ్యాణ్ ట్యాగ్ను తీసేయి, ఇంకోసారి జనసేన అభిమానం చెప్పకు. అరే నేను మాట్లాడిన దాంట్లో ఎక్కడన్నా జనసేనని మెన్షన్ చేసినారా వీడియోలో? నా యూట్యూబ్ ఛానల్లో నాకు అనిపించింది మాట్లాడినా, ఓకేనా? అక్కడ జనసేన గురించి కానీ ఏది టాపిక్ వేరు, అసలు నేను తీసుకున్న టాపిక్ వేరు, నేను మాట్లాడింది వేరు. దానికి జనసేన కనెక్ట్ చేస్తా ఉన్నా. అంటే నేను చెప్తాను, కోవర్ట్స్ అనే ముద్ర ఎక్కడి నుంచో రాట్లా. ఇలాంటి కొంతమంది అంటే నచ్చదా మరి వాళ్ళకు, ఏంట ప్రాబ్లం నాకు అర్థం కాదు. వాళ్ళు అనాలోచితంగా ఒక మాట అనగానే కత్తం, ఇక దానికే అడి దానికి స్టక్ అయిపోతారు జనాలంతా. స్టక్ అయిపోయి కోవట్ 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 అని ముద్రనేసి వాళ్ళ కళ్యాణ్ దిలీప్ గారిని దూరం చేసిళ్ళు. కానీ గుర్తుపెట్టుకోండి గుర్తుపెట్టుకోండి మళ్ళీ చెప్తాను, ఈరోజు వచ్చిన ఇరవై రెండు సీట్లతో పవన్ కళ్యాణ్ గారు సీఎం అవ్వలేదు, డిప్యూటీ సీఎం మాత్రమే అయ్యిల్లు. ఆయన సీఎం అవ్వాలంటే ఈ ఇరవై సీట్లతో పాటు ఇంకో వంద సీట్లు అడిషనల్ యాడ్ అవ్వాలి మనకి రేపు. మరి ఆ వంద సీట్లు ఎక్కడి నుంచి వస్తాయి? ఆ వంద సీట్లలో ఎవరున్నారు? వైసీపీ వాళ్ళు ఉన్నారా? లేదు, ఇదే పొత్తులో ఉన్న టీడీపీ ఉంది. అంటే రేపు మనం యుద్ధం చేయబోయేది ఎవరితోటి? టీడీపీతోటి. సో ఆ యుద్ధానికి మనకి ఎవడెవడు శత్రువు, ఎవడెవడు అడ్డం వస్తాడంటే ఈ RajeshMahasena వస్తాడు, ఆ చంద్రబాబు నాయుడు గారే వస్తారు, ఈ నారా లోకేషే వస్తాడు, ఆ ఏబిఎన్ వస్తుంది, టీవీ ఫైవ్ వస్తుంది, ఎన్టీవీ వస్తుంది, ఈటీవీ వస్తుంది, వాళ్ళ ఛానల్స్ అన్నీ వస్తాయి, వాళ్ళ నాయకులు వస్తారు, వాళ్ళ కార్యకర్తలు అందరూ వస్తారు మన లేకి పారేయడానికి.
ఆ టైంలో మళ్ళీ గొంతిప్పాల్సింది మనమే, ఎందుకంటే మీడియా ఛానల్స్ లేవు మనకి, టీవీ ఛానల్స్ లేవు మనకి, మనకు మనమే కాబట్టి మనమే కేసులు వేసుకోవాలి, మనమే యుద్ధం చేయాలి, మనమే వాయిస్లు రైలు చేయాలి. మనకు ఇలాంటి కళ్యాణ్ దిలీప్ సుంకర్ల అవసరం ఉంటుంది మళ్ళీ మనకి. కానీ RajeshMahasena ని వాళ్ళు దూరం చేసుకోవాలా? జనసేన మీద యుద్ధం ప్రకటించిన RajeshMahasena ని అతను వాళ్ళు దూరం చేసుకోలేదు. కానీ టీడీపీని తిట్టిండనో లేకపోతే ఈ పొత్తులో మనకు తక్కువ సీట్లు వచ్చిందన్న ఫ్రస్ట్రేషన్లా అతనికి ఎడ్జ్ కనపడుతుంది అన్నందుకో అతన్ని మనం దూరం చేసుకున్నాం. కానీ ఆవేశంలో అన్నాడు RajeshMahasena కాబట్టి వాడిని వదిలిపెట్టొద్దు అని చెప్పి తెలివిగా పట్టుకున్నారు టీడీపీ వాళ్ళు. సో ఇక్కడ ఎవరు గొప్పోళ్ళు, ఎవరు ఇంటెలిజెన్స్, ఒక్కసారి ఆలోచించుకోండి. కానీ గుర్తుపెట్టుకోండి, రేపు పెద్ద యుద్ధమే ఉంటుంది. వైసీపీ మీద చేసినంత ఈజీగా అయితే ఉండదు. ఓకేనా? దీనివల్ల పొత్తు చెడిపోతుంది, పొత్తుకు భంగం అవసరం లేదు. మన అవసరం ఇప్పుడు టీడీపీకి లేదు, గుర్తుపెట్టుకోండి ఫస్ట్. ఈ టైంలో ఈ స్టేట్మెంట్ ఇవ్వడం కరెక్ట్ కాదని మీరు నాకు చెప్పకండి, ఎందుకంటే అవసరమే. ఎందుకంటే అసలు మనతో పొత్తు చెదిర్రా ఇప్పుడు టీడీపీకి నష్టం లేదబ్బా, because వాళ్ళకు నూట ముప్పై సీట్లు ఉన్నాయి అక్కడ. మన ఇరవై సీట్లతో వాళ్ళకి ఫరక్ పడదు. మన ఇరవై సీట్లు మనకుంటాయి, ఆ ఇరవై సీట్లతో మన ప్రతిపక్ష గొంతెత్తాలి, ఇప్పుడు యుద్ధం చేయాలా. అప్పుడే నూట ఇరవై, ఈ ఇరవైకి ఇంకో వంద యాడ్ అయ్యి నూట ఇరవై అయితే మన మనం వాళ్ళతో కలిసి ఉన్నాం కలిసి ఉన్నాం కలిసి ఉన్నాం కలిసి ఉన్నాం అని చెప్పి సైలెంట్గా ఉంటూ పోతే ఆ ఇరవై దగ్గర అయిపోతాం మనం, నూట ఇరవైకి వెళ్ళాం. ఆలోచన చేయండి. Thank you. జై హింద్.